మనం ప్రపంచ రక్త దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. మన ఏరియా హాస్పిటల్ నందిగామలో మన హాస్పిటల్ చైర్మన్ వేపూరి నాగేశ్వర గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీని గురించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
జూన్ 14 ప్రపంచ రక్తదాన దినోత్సవం. ఈరోజు అన్ని దానాల కన్నా రక్తదానం ముఖ్యమైనది. ఇంతకుముందు అన్నదానం అనేవారు. ఇవాళ అన్నం ఎక్కడైనా దొరుకుతుంది కానీ రక్తం దొరికే పరిస్థితి లేదు. మన నందిగామ ఏరియా హాస్పిటల్లో ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎందరికో ప్రాణాపాయం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనం రక్తదానం చేపియాలి, అందరూ కూడా రక్తదానం చేయాలి. రక్తదానం చేయటం వలన నష్టమేమీ లేదు, ఒకరి ప్రాణాలను కాపాడగలం. కొంతమంది ఇలా 200-300 సార్లు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా 4-5 సార్లు ఇచ్చా. రక్తదానం ఒకరి ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను.
రక్తం ఇవ్వటం వల్ల చాలామంది ఏమనుకుంటారంటే మాకు నీరసం అయిపోతుంది, లేకపోతే మాకు ఇంకేదో ప్రాబ్లం అయిపోతుందని చేసి అపోహ ఉంటుంది, భయపడతా ఉంటారు. రక్తం ఇవ్వటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం ఇవ్వటం వల్ల నీరసం అనేది రాదు. ఒక్క 10 నిమిషాలు మాత్రం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. దానికి మన వాళ్ళు కావాల్సిన మన గ్లూకోజ్ వాటర్ కానీ, లిక్విడ్ కానీ, లేదంటే ఏమైనా జ్యూస్ కానీ అలాంటి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రక్తం అందరూ ఇచ్చేటట్టుగా దీంట్లో ఉన్న అపోహలను తొలగించి అందరినీ ప్రోత్సహించాలని కోరుతున్నాము. ప్రతి మనిషి 18-19 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ప్రతి 3 నెలలు ఒకసారి ఆరోగ్యంగా ఉన్న ప్రతి మనిషి ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తము డొనేట్ చేయవచ్చు.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మనకి నెలాఖరికి బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ అయింది ఈ హాస్పిటల్కి. ఈ నెలాఖరు కానీ వచ్చే జూలై ఫస్ట్ వీక్లో కానీ ఇక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ స్కూల్స్ ఓపెన్ అయినాయి, కాలేజీలు ఓపెన్ అయినాయి. త్వరలో క్యాంపులు పెట్టి ఇక్కడే రక్తం తీసుకునే విధంగా చేయడానికి మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. కోటి రూపాయలు ఈ రక్త సేకరించడానికి బ్లడ్ బ్యాంక్ కూడా మనకి శాంక్షన్ అయింది. దీనికి మనం బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ చేసినందుకు పై అధికారులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు దీని గురించి మన డాక్టర్ సుందర గారు మాట్లాడతారు.
ఈరోజు జూన్ 14 అండి, రక్తదాతల దినోత్సవం. రక్తదాతలు అంటే ప్రాణదాతలు అండి. ఒకసారి రక్తదానం చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడొచ్చు. దీని గురించి కొన్ని అపోహలు ఉన్నాయి జనాలకి. అసలు ఆ రక్తదానం ఎవరైనా చేయొచ్చండి, కాకపోతే ఫ్యూ లిమిటేషన్స్ ఉన్నాయి. అవేంటంటే HB 12.5 ఉండాలి, అది మెయిన్ రిక్వైర్మెంట్ బ్లడ్ డొనేషన్ చేయడానికి. ఇంకా కొన్ని రక్తదాతలు అనే వాళ్ళకి thank చేయడం కోసం ఈ దినోత్సవం జరుపుకుంటాం మనం. వాలంటరీ అన్పెయిడ్ డోనర్స్ వాళ్ళందరినీ thank చేయడం కోసమే ఈ రోజు రక్తదాతల దినోత్సవం జరుపుకుంటున్నామండి. మన నందిగామ చుట్టుప్రక్కల మన నియోజకవర్గంలో చాలా మంది రక్తదాతలు ఉన్నారు. అందులో కొందరైతే ఇంకా చాలా సార్లు రిపీటెడ్ వాలంటరీ అన్పెయిడ్ డోనర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ thank you అండి. వాళ్ళ వల్ల చాలా ప్రాణాలు మనం కాపాడుకోగలిగాము. అసలు ఇంకా మనం చెప్పుకోవాలంటే 14 మిలియన్ ఉమెన్ చనిపోతున్నారండి. Main cause post partum haemorrhage, అంటే డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అయి చనిపోయే వాళ్ళు 14 మిలియన్ ఉన్నారు మన వరల్డ్ మొత్తం మీద. అదన్నీ కూడా జస్ట్ బ్లడ్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. సో స్వచ్ఛందంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
మన డాక్టర్ సంపత్ గారు
ఈరోజు మన ఈ నందిగామ ఏరియా హాస్పిటల్లో ఈ రక్తదాతల దినోత్సవాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ రక్తదాతల దినోత్సవం జరుపుకోవడం ద్వారా ప్రతి ఒక్కరికి ఇచ్చే సందేశం ఏంటంటే, రక్తదాతలు కావడం వల్ల మీరు ప్రాణదాతలు అవుతారు. ఎటువంటి నిర్మోహమాటంగా ఎటువంటి భయాలు లేకుండా మీరు రక్తము ప్రతి 3 నెలలకు ఒకసారి అవసరమైన ప్రతిసారి ఇచ్చుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదనేది మేము ఈసారి దీని విషయంగా గుర్తు చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపించిన మా చైర్మన్ గారికి, సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు.
రక్తం.
కాపాడండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి. అన్ని దానాల.